హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్ ఫేసింగ్ వచ్చే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మీకోసం తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం nellore city సరౌండింగ్స్లో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి, చాలా బాగుంటుంది. ఫ్లాట్ అయితే చాలా నీట్గా డిజైన్ చేసుకున్నానండి. ఎక్కడ కూడా మీకు చిన్న రిపేర్స్ కూడా లేకుండా, చిన్న మైనర్ రిపేర్స్ కూడా లేకుండా చాలా నీట్గా ఉంది ఫ్లాట్ అయితే. ఫుల్లీ ఫర్నిచర్డ్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ గురించి మొత్తం డీటెయిల్స్ అన్ని ఇందులో చూసేద్దాం ఒకసారి. అట్లాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే మాకు కాల్ బ్యాక్ చేస్తే మీకు డైరెక్ట్గా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని, మాకు అందినంత ఇన్ఫర్మేషన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తామండి. అట్లాగే ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకు ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1050 SFTలో మనకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి, రెండింటికి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. బాల్కనీ కూడా ఉంటుందండి, ఒక బెడ్రూమ్కి బాల్కనీ కూడా ఉంటుంది. అట్లాగే కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. మనకు జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. అన్డివైడెడ్ షేర్ కూడా మనకు 3.5 అంకణాల వరకు అన్డివైడెడ్ షేర్ కూడా వస్తుందండి ఫ్లాట్కి సంబంధించి. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుందండి ఈ ఫ్లాట్. మెయిన్ రోడ్ ఫేసింగ్కే మనకి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి. చాలా నీట్గా ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేశారండి. పిఓపి సీలింగ్ కావచ్చు, లోపల వుడ్ వర్క్ కావచ్చు, కిచెన్లో కావచ్చు, బెడ్రూమ్స్లో కావచ్చు, ప్రతి ఒక్కరి కూడా చాలా ఇంట్రెస్ట్గా దగ్గరుండి నీట్గా వాళ్ళు స్టాండర్డ్గా చేసుకున్నారండి ఉండాలని. బయట ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ ప్రాపర్టీని అయితే సేల్ చేసేస్తున్నారు. వేరే కారణాలు అయితే ఏం లేవు, బయటికి వెళ్ళిపోతున్నారు అనమాట ట్రాన్స్ఫర్ మీద. ప్రాపర్టీ అయితే మనకు చాలా బాగుంది. యూడిఎస్ షేర్ కూడా నేను చెప్పినట్టు మీకు 3.5 అంకణాల వరకు షేర్ అయితే వస్తుందండి. విత్ కామన్ ఏరియాతో పాటు మనకు 1050 SFT, మనకు 10 years old apartment అండి ఇది. ఈ మెయిన్ రోడ్లో మీకు ఒక అంకణం కాస్ట్ మీకు ప్రజెంట్ వాల్యూ అయితే మీకు ఒక అంకణం వచ్చేసి 15 లక్షల వరకు ఉందండి. ఓన్లీ మీకు సైట్ వాల్యూ 45 lakhs అయిపోయింది అనమాట. టోటల్గా మనం 45-50 lakhs వరకు మనకు సైట్ వాల్యూ అయితే అవుతుంది. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. టోటల్గా మనకు 46 lakhsకే మనకి ప్రాపర్టీ అంతా కూడా వస్తుందండి. ఫ్లాట్ చాలా నీట్గా ఉంది, చాలా డిజైనింగ్ వర్క్ తోటే చాలా లుకింగ్గా ఉంది ఫ్లాట్ అయితే. మెయింటెనెన్స్ ఛార్జ్ వచ్చేసి మీకు 1500 అండి. 1500 ఛార్జ్ చేస్తున్నారు మెయింటెనెన్స్కి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ ఏరియా అండి. చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మీరు అవుట్కట్స్లోకి లేదంటే చిల్డ్రన్స్ పార్క్ అని చెప్పి బయటికి అట్లా వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే లొకేషన్లో అయితే కాదు. పక్కాగా చెప్తున్నాను, చిల్డ్రన్స్ పార్క్ ఏరియా లొకేషన్లోనే మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది ప్రాపర్టీ. మీరు చూడండి, ఖచ్చితంగా నచ్చుతారు. అంత నీట్గా మీకు చాలా రీజనబుల్ ప్రైస్కే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఈ రోజు సైట్ వాల్యూ చూసినా కూడా మీకు 50 lakhs వరకు ఉందండి. మీకు కేవలం అంకణం వచ్చేసి ఒక 15 లక్షల వరకు మీకు ఒక అంకణం సైట్ అయితే ఉంది. మార్కెట్ ప్రైస్ 50 ల్యాక్స్ వరకు మీకు ఓన్లీ సైట్ ల్యాండ్ కాస్ట్ అయితే అయిపోతుంది. బట్ మనకు ఫ్లాట్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. మీరు వెంటనే ఇంట్లో చేరిపోవచ్చు. అట్లాగే మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ కూడా తీసుకోవచ్చు అండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే తగ్గుతుంది, నెగోషియబుల్ ఉందండి. 46 ల్యాక్స్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు లైవ్లో ప్రాపర్టీని చూసి మీరు తీసుకుంటామంటే డైరెక్ట్ ఫ్లాట్ ఓనర్ తోటే నేను మీకు బార్గెన్ కూడా చేపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends, bye.